Paadi Pantalu వీక్షిస్తున్న రైతాంగానికి నమస్కారం అండి. మనం ఈ రోజు కోకోలో కొమ్మ కత్తిరింపులు అనే అంశంపై చర్చించుకుందాం. నా పేరు డాక్టర్ పి మాధవీలత. నేను ఉద్యాన పరిశోధనా స్థానం విజయరాయిలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. కోకోలో ముఖ్యంగా అన్నోట్ల కన్నా చాలా ముఖ్యమైన అంశము కోకోలో కొమ్మ కత్తిరింపులు. అయితే ఈ కొమ్మ కత్తిరింపులు అనేది కోకో పంట వేసిన తర్వాత ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ చేయాలి, యాజమాన్యం ఎలా చేసుకోవాలి అనేది చాలా వరకు కూడా పాత రైతాంగానికి తెలుసు, కానీ కొత్తగా కోకో పంట వేసే రైతులకి చాలా వరకు తెలియదు ఈ అంశము. అయితే ఫస్ట్ కోకో పంట మొక్క నాటిన తర్వాత ముఖ్యంగా రైతాంగం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏపికల్ గ్రోత్ ఏదైతే ఉంటుందో, సింగిల్ చివర భాగము అది ఏదైతే ఉంటుందో దాన్ని పురుగు కొట్టకుండా చూసుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా 18 నెలలు వయసు వచ్చేసరికి గొడుగు ఇచ్చుకోవటం అనేది జరుగుతుంది. అలా కరెక్ట్గా 18 నుంచి 24 నెలలు వయసు వచ్చేసరికి గొడుగు ఇచ్చుకున్నట్లయితే కోకో మొక్క ఏదైతే ఉంటుందో అది 30 సంవత్సరాల వరకు కూడా చక్కగా అద్భుతమైన దిగుబడి ఇవ్వటం జరుగుతుంది. అలా కాకుండా కోకో మొక్క వేసిన 5-6 నెలలకే ఆ చిగురు భాగం ఏదైతే ఉంటుందో దాన్ని పురుగులు కత్తిరించడం జరిగినప్పుడు అది స్ట్రెస్ గురయ్యి చాలా వరకు కొమ్మలు వచ్చేయటం జరుగుతుంది. 7-8 కొమ్మలు కింద నుంచి మొదలు నుంచి వచ్చేయడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఏంటంటే మొక్కకి కావలసిన షేప్ ఏదైతే ఉందో అది రాకపోవడం వలన దిగుబడి అనేది చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. సో ఇలాగా మీరు చూసుకోకుండా ఒకవేళ పురుగు కొట్టి ఎక్కువ కొమ్మలు వచ్చినప్పటికీ కూడా కరెక్ట్గా 2 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వరకు కూడా సింగిల్ కొమ్మ మాత్రమే పెరిగేటట్టు చూసుకోవాల్సింది ఫస్ట్ పాయింట్. రైతులు జాగ్రత్త తీసుకోవాలి, ఒక్క కొమ్మతో మాత్రమే పెరగాలి. రెండో విషయం అయిపోయిన తర్వాత మనకు 18 నెలల నుంచి 24 నెలలు వయసు అప్పుడు ఆ జార్కెట్ అనేది ఏదైతే ఇచ్చుకుంటుందో ఆ కొమ్మలు ఇచ్చుకున్న తర్వాత మూడో సంవత్సరం నుంచి కూడా మీకు ఆ కొమ్మలకి ఫ్యాన్ బ్రాంచెస్ అనేవి రావడం జరుగుతుంది. ఆ కొమ్మలన్నీ కూడా మనకి చక్కగా ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉంటాయి. అయితే కోకోలో ఏంటంటే ఎక్కువగా కూడా చిగురించడం ప్రతి 3 నెలలకు ఒకసారి కొత్త చిగురు రావటం జరుగుతుంది. దానివల్ల మనకి రొట్టె ఎక్కువైనట్టయితే, ఏదైనా పంటలో రొట్టె ఎక్కువైనట్లయితే దాని ఆహార పదార్థాలు అనేది పూతకి కాతకి పంపించాలి అంటే మనము ఆ రొట్టెని నియంత్రించడం చాలా ముఖ్యము. దానికోసమే మనము రెగ్యులర్గా 3 సంవత్సరాలు దాటిన తర్వాత కొమ్మ కత్తిరింపులు అనేది చేపట్టాలి. అయితే ఈ కొమ్మ కత్తిరింపులు చేపట్టాలి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటి, ముందు కింద నేల భాగం నుంచి చుపాన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ చుపాన్స్ ఏంటంటే చాలా వరకు శాఖీయ దశ చాలా బలంగా ఒక 10-15 వరకు వచ్చేస్తాయి. ఈ బలమైన ఈ శాఖీయ ఉత్పత్తి భూమి నుంచి కొత్త కొమ్మలు రావటం జరిగినప్పుడు చాలా వరకు కూడా ఆహార పదార్థాలన్నీ కూడా వాటికే డైవర్ట్ చేసుకుని మనకి పూత కాత ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది మొక్కకి. అవి పెరుగుదలకి కాకుండా ఇవి పెరుగుదలకే ముఖ్యంగా ఫస్ట్ నేల దగ్గరలో ఉన్నది ఆ నెక్ భాగం ఏదైతే ఉంటుందో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో చుపాన్స్ అనేవి మనం లేకుండా చూసుకోవాలి. ఈ చుపాన్స్ మేనేజ్మెంట్ ప్రతి 3 నెలలకు ఒకసారి రైతాంగం చేసుకోవాల్సి వస్తుంది. కొమ్మ కత్తిరింపులో ఇది ప్రధానమైంది. సెకండ్, కొమ్మ కత్తిరింపుల్లో చూసిన తర్వాత మనం అనుకున్నాము ఆ జార్కెట్ ఏదైతే ఇచ్చిన తర్వాత జార్కెట్ మీద కూడా 2 నుంచి 2.5 అడుగులు దూరం వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోని సైడ్ కొమ్మలు లేకుండా మనము కత్తిరించుకోవాలి. మూడోది ఏంటంటే ప్రధాన ప్రూనింగ్ అనేది మే 15 నుంచి జూలై 15 లోపు, ఈ 2 నెలల లోపు కాయల్ని చూసుకుని మనం చేసుకున్నట్లయితే మళ్ళీ వర్షాలకి కొత్త చిగురు వచ్చి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో మనకి పూర్తిగా పూత వచ్చేదానికి మొక్కకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నీటి కొమ్మలు కూడా వస్తూ ఉంటాయి, నీటి కొమ్మలు కూడా తీసేసుకోవాలి. ఈ ఫ్యాన్ బ్రాంచెస్ కటింగ్ అనేది ప్రధానంగా ఏం చేయాలంటే ఎక్కువ రొట్టె ఎక్కువ అయిన కొద్దీ బరువు ఎక్కువ అయ్యి మొత్తం కిందకు వస్తూ ఉంటాయి, కొమ్మలు నేలను చూస్తూ ఉంటాయి. నేలను చూసిన కొమ్మలన్నీ ఫస్ట్ మొదటగా కత్తిరించుకోవాలి. నేల నుంచి 3 అడుగుల వరకు కూడా ఎటువంటి కొమ్మలు లేకుండా కట్ చేసుకోవాలి. రెండోది ఏంటంటే లోపల ఏదైతే ఉన్నిందో మనకి ప్రధాన కాండ నుంచి 5 ఫ్యాన్ బ్రాంచెస్ వస్తాయి. ఆ 5లోంచి దగ్గర దగ్గరగా 1 నుంచి 1.5 మీటర్ అంటే దగ్గర దగ్గర 4 అడుగుల వరకు కూడా లోపల ఎటువంటి చిన్న సన్న కొమ్మలు కూడా లేకుండా మనం చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా మనకి అదే ప్రధాన ప్రూనింగ్. రెండోది ఏంటంటే 10 సంవత్సరాలు దాటిన తోటలకి ముఖ్యంగా రైతాంగము అనుసరించట్లేదు ఈ విధానము. ఇది ఖచ్చితంగా అనుసరించాలి. 2 నుంచి 3 మీటర్లు దాటకుండా, అంటే మాక్సిమం 6-7 అడుగుల వరకే ఎత్తు ఉండేటట్టు కోకోని పెంచుకోవాలి. ఎత్తుని తీసేయటం కూడా చాలా వరకు పాటించట్లేదు రైతాంగము. అంటే హైట్ నియంత్రించడం తప్పేమో అనే అంశంతోని వాళ్ళు చూస్తున్నారు. అది తప్పు కాదండి. 6 నుంచి మాక్సిమం 7 అడుగుల వరకు కూడా మీరు హైట్ ఉంచుకుని అక్కడ కట్ చేసుకున్నట్లయితే చాలా గాలి వెలుతురు చక్కగా కెనపీ లోపల ప్రసరించడం వల్ల మీకు పురుగులు తెగుళ్ళు కూడా తక్కువ వస్తాయి. అదేవిధంగా పాట్ డెవలప్మెంట్ ఏదైతే కాయ పెరుగుదల కూడా చాలా బాగుంటుంది, ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఏదైనా సస్యరక్షణ చేసుకోవాలైనా లేదంటే ఈ ఉడతలు కానీ ఈ కోతులు కానీ మెయింటెనెన్స్ మేనేజ్మెంట్ కూడా మీకు చాలా సులభం అవుతుంది హైట్ 6 నుంచి 7 అడుగుల వరకు కట్ చేసుకున్నట్లయితే. ఇది ఒకటి ప్రధానంగా. సెకండ్, ఈ చుపాన్స్ ఫ్యాన్ బ్రాంచెస్ కటింగ్ ప్రధానంగా మనకి జూన్ జూలైలో అవుతాయి. తర్వాత మెయింటెనెన్స్ ప్రూనింగ్ ఇందాక చెప్పాను, చుపాన్స్ ప్రతి 3 నెలలకు ఒకసారి తీసుకోవాలి. అదేవిధంగా మెయింటెనెన్స్ ప్రూనింగ్లో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో ముఖ్యంగా ప్రధాన కాండం మీద వచ్చే చిగుర్లు ఏవైతే ఉంటాయో అవి చాలా తక్కువ ఖర్చుతో మనం ఒక ఆడమనిషిని తిప్పినా కానీ మనం సన్న కొమ్మలన్నీ తీసేసుకోవచ్చు. రెండు ఈ మెయింటెనెన్స్ ప్రూనింగ్లో శానిటేషన్ చాలా ఇంపార్టెంట్. ఇందుట్లో ఏంటంటే fungal diseases, black powder rot అంటాము. ఆ బ్లాక్ పౌడర్ అవుట్ వచ్చిన కాయలన్నీ కూడా రైతాంగం మనం అది కూడా ఒక ప్రూనింగ్లో భాగంగా చేసుకుని మొత్తం అన్నీ కూడా కట్ చేసేసి శానిటేషన్ చేసుకున్నట్లయితే తోటలో మనకి తెగుళ్ళు కూడా నియంత్రించడం చాలా సులభంగా జరుగుతుంది. ఈ కోకోలో ప్రూనింగ్ అనేది చాలా ముఖ్యమైన అంశం అండి. ప్రూనింగ్ చేసిన తోటల్లోనే మాత్రమే దిగుబడి ఎక్కువగా వస్తుంది. సంవత్సరానికి 2 ప్రూనింగ్లు చేసుకోవాలి. ప్రధాన ప్రూనింగ్ జూన్లోని, అదే విధంగా మెయింటెనెన్స్ ప్రూనింగ్ అక్టోబర్ నవంబర్లో చేసుకున్నట్లయితే సరిపోతుంది. ధన్యవాదాలండి.